ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూన్ నెల ఐదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము నీతిమంతుల ఆశ తీర్చే దేవుడు. నీతిమంతుల ఆశ తీర్చే దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. సామెతల గ్రంథం పదవ అధ్యాయం ఇరవై నాలుగు వచనం, నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఎందుకంటే వారు ఆశించేది నీతియుక్తమైనది. నీతిమంతులు దేవుని బిడ్డలు, క్రీస్తు ప్రభు రక్తంలో కడగబడిన బిడ్డలు ఆశించేది దేవుడు తప్పకుండా దయచేస్తాడు. వారికి దానికి అనుగ్రహించడం వల్ల ఏ సమస్య ఉండదని ప్రియప్రభువుకు తెలుసు. దుర్నీతి పలు పరులకు అలాంటి వాగ్దానం చేయడం వ్యర్థమే. వారు పొందే పొందే వాటి వల్ల వారికి ఏ మేలు కలగదు సరిగదా, వారి వల్ల సమాజానికి కూడా ఏ ఉపకారం జరగదు. మనం దేవుని ఆజ్ఞలు పాటిస్తే ఆయన మన ఆశలను మన్నిస్తాడు. నీతిమంతుల కోరికలు చెడ్డవైతే అవి వారికి అనుగ్రహించబడవు. అవి వారికి ఉండాల్సిన నిజమైన కోరికలు కావన్నమాట. వారి మనస్సు ఇటు అటు కొట్టుకుని పోవడం వల్ల పుట్టే ఆశలు అవి. వారు నడవాల్సిన నీతి మార్గాన్ని విడిచిపెట్టి భయంకరమైన తప్పిదాల్లో చిక్కుకున్న తర్వాత వారి ఆశలు మంచి ఆశలు ఎలా అవుతాయండి? అలాంటి ఆశలు కోరికలు తిరస్కరించబడవలసిందే. అయితే నీతిమంతులకున్న కృపాసహితమైన ఆశలు కోరికలు ప్రభు ముందు పెట్టినప్పుడు ఆయన కాదనేవాడు కాదు. కొద్ది కాలంగా ప్రభు మన విన్నపాలను ఆలకించడం లేదా ఈరోజు వాగ్దానం బట్టి ప్రోత్సహింపబడి మళ్ళీ ఆయన సన్నిధిలో మన కోరికలను వి విన్నవించుకుందాం. మన కోరికలను తీర్చడానికి ఆయన అసలు ఇష్టపడటం లేదంటారా? అయినప్పటికీ మనం ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ఆయన చిత్తంలో మన కోరికలు తిరస్కరింపబడటమే తిరస్కరింపబడటం అంటే అన్నిటికంటే శ్రేష్టమైన శ్రేష్టమని ఆయన ఎంచితే అలా జరగడమే మంచిదని ఎప్పుడు ఆశిద్దాం. ఎందుకంటే నీతివంతులకు దేవుడు ఏ రీతిగా వారి కోరిక తీర్చాలో ప్రియప్రభు తెలుసు. కొన్ని విషయాలైతే మనం చాలా ధైర్యంగా అడుగుతాం. పరిశుద్ధత, ప్రయోజకత్వం, క్రీస్తు ప్రభు వారి యొక్క స్వారూప్యం, పరలోకానికి సిద్ధపాటు మొదలైన మొదలైనవి అలా ప్రాముఖ్యమైన కోరికలు. ఇవి ప్రకృతి సిద్ధ ప్రకృతి సిద్ధమైన కోరికలు కావు, కానీ కృపాసహితమైన కోరికలు. ఇలాంటి కోరికలు నీతిమంతుల వల్లే కానీ మామూలు మనుషుల వల్ల కావు. ఇలాంటి కోరికలు తీర్చడానికి దేవుడు ఎలాంటి పరిమితిని విధించడు. మనం అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే ఆయన ఎక్కువగానే అనుగ్రహిస్తాడు. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయవాంఛలు తీర్చునని కీర్తన గ్రంథం ముప్పై ఏడో కీర్తన నాలుగో వచనం చూస్తున్నాం. కనుక నా ప్రాణమా ఈరోజు ప్రభువును నువ్వు విస్తారంగా అడుగు. దేవుని దగ్గర నీకేం కావాలో అడుగు దేవుని బిడ్డ. దేవుడు నీకు సమస్తం దయచేయడానికి సిద్ధంగా ఉన్నాడు.
పాపులను చూచి నీ హృదయాన్ని మత్సరపడదు. నిత్యము యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండు, నిశ్చయముగా ముందు గతి రానే వచ్చును, నీ ఆశ భంగం కానేరదు అంటాడు. సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు. భక్తిహీనుల అన్ని విషయాలను అభివృద్ధి పొందడం మనం చూసినప్పుడు వారి గురించి మన హృదయాల్లో మత్సరపడటం అనేది సాధారణంగా జరిగిపోతుంటుంది. వారి నవ్వుల గోల విన్నప్పుడు మన హృదయాలు బరువెక్కుతాయి. దాంతో మనకంటే వారే సుఖంగా ఉన్నారన్న ఆలోచనలు మనలో కల కలగడం మొదలవుతుంది. ఇలాంటి ఆలోచ ఆలోచనలు బుద్ధిహీనమైనవి. పాపం కూడా అసలు వారి గతి ఎలా ఉంటుందో మనకు తెలుసుకుంటే, వారి నిజ జీవితం ఎలాంటిదో అర్థం చేసుకుంటే వారి మీద మనకే జాలి కలగక మానదు. మనం నిత్యము దేవుని సన్నిధిలో ఉన్నామన్న అవగాహనతో జీవిస్తూ ప్రియ ప్రభుని ప్రభుని ఆరాధిస్తూ రోజంతా ప్రతి క్షణం ప్రియ ప్రభుతో మాట్లాడుకుంటూ ఉంటే మనలో ఉన్న మత్సం అనే వ్యాధిని నయం చేయవచ్చు. నిజమైన దైవ భక్తి మన ఆత్మను ఉన్నతమైన ఆత్మీయ స్థితిలో నడిపిస్తుంది. ఆ స్థాయిలో తీర్పు అనేది ఇంకా స్పష్టంగా కనిపిస్తుంది. మన ఆశలు భూ సంబంధమని కాకుండా పరసంబంధమైనగా ఉంటాయి. మన జీవితంలో పరలోక దృష్టి పెరిగే కొలిది భూ సంబంధమైన దృష్టి తరుగుతుంది. దేవుని ఎడల భయభక్తులు మనలో ఉన్న మానవ సంబంధం మత్సరాన్ని వెలగొడుతుంది. ప్రశాంతంగా జీవిస్తూ భవిష్యత్తు దృష్టి కలిగి ఉంటే అసూయకు చావు త తగులదండి. భక్తిహీనుల ధన సమృద్ధి, గొప్పతనాలు అన్నీ వ్యర్థమైన పట పటా పటాపంచులు అవుతాయి. వాళ్ళు డా వాళ్ళు డాబు దర్బాలు ఒక గంట సేపు, ఆ తర్వాత అన్ని అవన్నీ మాయమైపోతాయి. దేవుని తీర్పు ఎదుట నిలవ నిలవలేని నిలబడలేనప్పుడు దుష్టులకు ఉన్న పేరు ప్రతిష్టల వాళ్ళ వారికి కలిగే లాభం ఏంటండి? దేవుని యందు భయభక్తులు ఉన్న వ్యక్తికి కలిగే ముగింపు ఎంతో సమాధానకరంగాను ఆశీర్వాదభరితంగాను ఉంటుంది. అతను సంతోషాన్ని ఎవడో దొంగిలించడు. కాబట్టి అలాంటి వ్యక్తి మత్సరాన్ని విడిచిపెట్టి మధురమైన సంతృప్తి నింపబడాలి. దేవుని బిడ్డ, నిశ్చయముగా ముందుగా రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు. దేవుడి బిడ్డ, ఈ దినం సమయంలో దేవుడి నీ వాగ్దానంతో నీతో మాట్లాడుతున్నాడు. నీ ఆశలు నీ కోరికలు తీర్చడానికి ప్రియ ప్రభు సిద్ధంగా ఉన్నాడు. నేరే నేడే ప్రభు దగ్గర పెట్టుకో, ప్రార్థించు. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచయలో క్రమంగా పాలు పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయక రిటర్న్ బిడ్డలు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. వారి హృదయవాంఛలు తీర్చండి ఆయన. రోగిలేని బిడ్డలపై ఇప్పుడే నీ ప్రత్యేక కృప చూపించిన ఆయన. ఐసీఐలు, బలహీన స్థితులు, మరి నాయన మరణావస్థలను బిడ్డల పట్ల నీ కార్యం జరిగించుకోండి. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రవాహాన్ని శిరస్సు మొదలు పాదం వరకు ప్రవాహం చేస్తున్నావు నాయన. స్వస్థత, ఆరోగ్య విడుదల యేసు నామములో ప్రకటిస్తుంది తండ్రి.
మా తండ్రి, ఏ కుటుంబంలో అయితే తమ ప్రియుల నిద్ర నుంచి మరణించి దుఃఖంలో వేదనలు పరిశుద్ధాత్మదేవ వాటి వారికి ఆదరణ దయచేయండి. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాను తండ్రి. బిడ్డలు లేని దంపతులకు గర్భఫలం ఇచ్చి బహుమానం కనుక అట్టి వారి గర్భఫలాలు దయచేయండి తండ్రి. వివాహం కాని యవన బిడ్డలకు నాయన ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. స్వదేశ విదేశాల్లో ఉద్యోగాలు లేక తిప్పలు యవన బిడ్డలకు ఈ నెలలో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు పరిచయం చేసిన దినదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తల్లిదండ్రులు లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి యొక్క ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు అత్కరించేయండి ఆయన. నాయన ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించండి. వాళ్ళ ప్రయాణాలు నీ కాపుదల దయచేయండి. నీ దూతలు కావలంచమని, క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసము సదాకాలం మీకు తోడేయండి, నడిపించి బలపరచునుగాక. ఆమేన్.